హాయ్ అండి, మళ్ళీ వచ్చినాము, మళ్ళీ ముగ్గురం వచ్చినాము. మా ఇద్దరిది సేమ్ డ్రెస్ కనబడుతుంది అలా. ఇంక మా పాపకి ఇట్లా ఇట్లా వేసుకుంది. చిన్న కుర్చీలో కూర్చుంది. కాకపోతే ఇవాళ మొన్నటిదాకా స్టూల్లో కూర్చుంది, ఇవాళ చిన్న కుర్చీ చెట్టుకు తీసిన చూపెడతాను. ఇది మామూలుగా తీసుకుంది, వాళ్ళ తమ్ముని తీసుకుంది అని అక్క కూడా వాడుతుంది.
మంచిగా ఒరగడానికి మంచిగా ఉంది నాకు. లేదంటే చెట్టు కాబట్టి
ఓకే అండి, ఇగో ఇది
ఈరోజు అయితే ఏంటి చేసామంటే కనిపిస్తుంది ఏం కలర్ కానీ ఏందో గెట్ చేసారో లేదో కానీ ఇదైతే నిన్న వీడియోలో చెప్పిన
ప్లేట్. నిన్న చెప్పిన నిన్న మొన్న వీడియోలో చెప్పినాం ఆల్రెడీ చేసుకుంటామని, అదే చేసింది.
కాలుతుంది కింద
ఇలా పానీపూరి వీడియోలో చెప్పింది.
ఏంటిది గోంగూర పులావ్.
గోంగూర
కాలుతుంది.
కాలుతుందా?
గోంగూర బిర్యానీ అన్నట్టు. నీకు ఇది
మెత్త పిల్ల పిల్ల పెట్టు, పిల్ల పిల్ల మెత్త పెట్టుకోను.
మీదికి ఉంటుంది.
అన్నీ రెడ్ రెడ్ శ్రద్ధ. నీకు ఈరోజు మాది ఎగ్, ఇదేమో మసాలా ఎగ్ కర్రీ వండిన, మసాలా ఎగ్ కర్రీ వండినా.
చూపెట్టు, నువ్వు చూపెట్టు ఏం చేయాలి, ఎంత వేసుకున్నావు ఏం కథ.
ఆఫ్ వేసుకున్నా
ఇదేమో రైస్ గోంగూర పులావ్ పులావ్.
గోంగూర బిర్యానీ అన్నట్టు, రైస్ పులావ్.
మేమేమో రెండు రెండు కప్పులు పెట్టుకున్నాము. శ్రద్ధకేమో ఒక కప్పు,
మళ్ళీ అలాగే తీసేస్తా. ఒక కప్పు నాది, ఒక కప్పు అయితే అవుతుంది.
ఒక కప్పేనా?
హాఫ్ తీసేస్తా అలాగే నాకు తినబుద్ధి కాదు.
ఒక కప్పేనా? సరే ఇటు పెట్టు. ఇది ఈరోజు పోటీ అయితే చూడాలి. అయ్యో కొంచెం పంపుతాను నేను తలకాయ.
నీకు ఇది గిన్నె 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 కనబడతలేదు, నీ గిన్నెలో ఏమున్నదేమో మాకు కనబడతలేదు.
అవునా?
ఆడ కెమెరాలో గిన్నెనే కనబడతలేదు, ముంగడ పెట్టు గిన్నె. అట్లా ఇదిగో ఇది ఈరోజు
పోటీ
ఇదిగో
ఎట్లుంటుంది టేస్ట్ చేసి ఎప్పుడు చేయలేదు.
టేస్ట్ చేయలే ఇప్పటి వరకు, ఫస్ట్ టైం వండింది. అది కూడా అందులో ఏం లేదు. ఈ వంట కూడా ఆ వీడియో చూసే తెలుసుకుంది, ఈమె ఇదివరకు చేయలేదు కాబట్టి స్పెషల్గా చేద్దామని చెప్పి ఆలోచించి పొంపుకొని తెచ్చింది మొన్న. అందుకని చెప్పి చూసింది, వీడియో చూసే చేసింది. ఎవరు కానీ ఇక కొత్తగా నేర్చుకోవాలంటే ఏదో ఒకరు చెప్తేనే కదా నేర్చుకునేది, దాంట్లో
కొంచెం వెరైటీ.
లేదైతే తీసుకేసుకోవాలి, నాకు లేట్
ఏం లేదు.
ఇది తీసేయనా ఆనియన్స్ ఆగు.
అవుతుంది, నేను ఓడిపోతా. ఏదే
అవి నువ్వే తీసేసుకోవాలి ఇక, ఎవరు తీసేరు.
ఓడిపోతా నేను. పానీపూరీలు అంటే ఏమైతే ఉంది.
అన్ని తినాలి, ఏం కాదు, ఏరుడు ఏం లేదు. పచ్చిమిరపకాయలు తీసేయాలి అంతే, మిగిలిన అన్ని తినాలి తినేటియే.
ఈ ఫ్రైడ్ ఆనియన్స్ అందుకే నేను తీసుకున్నాను, పడేస్తా అంటే వేస్ట్ ఖరాబ్ అవుతుంది అని చెప్పి. ఈరోజు మరి పోటీలో వాళ్ళు గెలిచింది, నిన్నైతే శ్రద్ధ గెలిచింది.
శ్రద్ధకు కూడా ఆల్రెడీ ఇప్పుడు మేమిద్దరం గెలిస్తే పైసలు తీసుకున్నాడు, కానీ శ్రద్ధకు గెలిచినప్పుడు ఏదైనా కొనిస్తుడే. అది ఏం కొనిస్తున్నా అంటే ఈసారి ఒకటి ఆన్లైన్లో బుక్ చేసిన ఈమెకు గిఫ్ట్.
గిఫ్ట్.
ఆ గిఫ్ట్ వచ్చినాక చూపిస్తాం అది కూడా.
నాకు తెలియకుండా
ఇది తెలియకుండా కాదు, తెలిసి చెప్తే కదా. అదే అది వచ్చినాక మనం వీడియోలో చూపిద్దాం మళ్ళీ నాడు, ఓకేనా? సరే ఇప్పుడైతే తిందాం ఇక.
సరే
చిన్నదే బుక్ చేసింది అయితే చిన్న వస్తువే, పెద్దదేం కాదు.
శ్రద్ధ మొత్తం నా దాంట్లో వేసింది. డాడీకి ఇబ్బంది కాకుండా నా దాంట్లో వేసి చూసిరా, నేను మళ్ళీ అప్పటికి ఏరుకుంటేనేమో నాకు కొంచెం లేట్ అవుతుంది కదా.
మరి పక్కకి వేసుకో, గిన్నెలు వేసుకో నువ్వు తీసే. కానీ మరి ఏరేగా ఎంతసేపు
స్టార్టా?
బాగా 2 నిమిషాలు.
ఉండండి రా ఇక, తీసేయక ఇక తినేటప్పుడు తీసేసుకుందువు ఇక, అట్లా తీసేది మొత్తం.
చాలు, అన్నీ తీసేస్తుంది, ఏం లేదు అంటే కానీ.
Ready
ఓకే
ఓకే స్టార్ట్ రెడీయా?
రెడీ,
ఏమో టేస్ట్ ఎట్లుంది, ఎవి టేస్ట్ ఏం
ready,
1 2
చేయలేదు.
1 2 3 start.
3. ఏమైతే కూర మొత్తం వేసుకుంటున్నా గిన్నె.
వేసుకుంటున్నా కూర
ఇక మళ్ళీ గిన్నె ఉంటే అది అడ్డం వస్తుంది తినడానికి.
నేను కూడా పోతాను.
అబ్బా
శ్రద్ధ కొంచెం కర్రీ కూడా తక్కువ పెట్టిన. ఎట్లుంది బాగా టేస్ట్ ఉంటుంది?
బాగానే ఉంది.
ఇద్దరు సప్ప సప్ప ఉంది కదా?
సప్పగా ఉంది కొంచెం.
కొంచెం సాల్ట్ పడుతుంది ఉత్తా అంట.
ఫస్ట్ టేస్ట్ చూసింది ఫస్ట్.
నేను టేస్ట్ చూసిన, మంచిగా ఉంది.
అందుకే చెప్తుంది మా శ్రద్ధ.
కర్రీ కలుపుకుంటే మంచిగా ఉంది.
ఉప్పు ఎక్కువ అయితే తినరాదు కదా, తక్కువ అయితే ఏం కాదు.
బాగా ఉప్పు ఎక్కువైతే.
ఈసారి ఎప్పటి నుంచి మా శ్రద్ధను చూసుకుంటే తినాలి నేను. ఫస్ట్ తింటుంది.
చీటింగ్ చెప్ప.
ఎన్ని రోజులు అయితే ఆయన ఇద్దరం మేము ఇద్దరం చూసుకుంటే తిన్నాం ఎవరిది ఎక్కువ అవుతుంది అది. ఏమైంది చూసుకో.
అదే రే, ఉసుకి కాదు ఆకు. ఆహా, అది మిరియాలు మిరియాలు.
మిరియాలు.
సైడ్కి ఇప్పుడు. సరే, ఈసారి అయితే రైస్ క్వాంటిటీ అయితే ఎక్కువ పెట్టుకున్నాం.
రెండు గిన్నెలు మళ్ళా.
ఎగ్ కొంచెం కొంచెం. నేను కూడా నిన్న పానీపూరి తింటప్పుడు బాగా చూసుకుని తిన్నా, శ్రద్ధను చూనే సరే.
ఇప్పుడు నిన్నే ఇక చూసుడు.
ఆయన అన్నీ ఏరేస్తున్నావు, ఏరేసి ఓడిపోయినట్టే.
ఎట్లా? నేను చిన్న పిల్లని, నేను తిన్నా.
ఏంది?
ఉల్లిగడ్డలే వేస్తున్నా ఉంది నేను.
<laughs> చిన్నపిల్లలట. పోటీకి వచ్చింది చిన్నపిల్లలు.
నువ్వు అంటున్నావు.
పోటీకి వచ్చి చిన్న పెద్దలేదు కదా.
చిన్న తక్కువ వేసి మరి.
చిన్నగా ఉన్నాను, ఉల్లిగడ్డలు కూడా వేస్తున్నాను.
కర్రీలో కూడా కారం ఫ్లేమ్ ఎక్కువ సప్పన ఉంది.
ఉప్పు కొంచెం పడుతుంది ఇస్తాను.
నేను రైస్లో కొంచెం వేస్తా అంటే నువ్వేమన్నా ఎక్కువ అవుతుంది.
వేయొద్దు మరి.
వద్దు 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 అన్నాడు. రైస్ వేద్దాం అనుకున్నాను, వద్దు అన్నాడు. ఇక కొంచెం మరీ చప్పగా కొంచెం.
మరీ ఎక్కువ అయితే తినలేము కదా.
సండే స్పెషల్ ఏం తెచ్చుకోలేదు ఇలా.
ఏం లేదు.
చికెన్ కావాలని మా శ్రద్ధ అడిగింది కానీ
కొట్టుకున్నది మా డాడీ అయితే.
అసలు చికెన్ ఏం తెస్తారంటే మళ్ళీ ఈ ఆడపిల్లలు ఎక్కువ చికెన్ తినొద్దు అసలు లెక్క కానీ అని చెప్పి నేను తెస్తలేను. తెచ్చుడు మానేసిన. అంటే ఎప్పుడైనా ఒకసారి తెస్తా, ఎక్కువ శాతం తీసుకురాని ఇక బాగా ఎక్కువ అయితే మంచిది కాదు. అట్లా.
చూసే కన్నా.
చూడొద్దు.
ఎల్లుండి పండుగ అని చెప్పి ఇలా బట్టలు పిండాం. బట్టలు పిండేటప్పుడు కూడా లొల్లే మా ఇద్దరికి.
లొల్లి లొల్లి తిడతాడు, ఎప్పుడు తిడతాడు బావనైతే నన్ను.
నేను తిట్టినా. నువ్వు చేసే పనికి నేను అసలు ఇంకా తిట్టలేను నేను అసలు.
చూసుకుని కానీ నాకు తినదు.
ఏయ్, ఏమైంది గట్ట చేస్తున్నావు?
మీరు నన్ను ఎక్కువ మరి దెబ్బ దెబ్బ తింటున్నాను అనుకో.
అయితే కప్పు.
పుంటికూరతో రోజు పప్పు వండుకున్నాం కానీ ఇట్లా వెరైటీ చేస్తే మంచిగా ఉంటుంది, ఏం కాదు కదా.
మంచిగా ఉంది ఇది, అప్పుడప్పుడు చేసుకోవచ్చు. మసాలా గిసాలా.
ఎక్కులు పెడతా శాత, ఎక్కులు పెడతా కన్నా.
నేను అన్ని తింటున్నాను.
నా కూర అయిపోయింది.
ఎక్కువ ఎక్కువ ఎంత?
ఏమైంది మరి?
భయపడుతున్నా మా డాడీ తిడతాడని తెలిసి. భయపడుతున్నా మా డాడీ.
గెలుస్తుంది.
డాడీ అయిపోయిందిరా.
అయిపోయా. అయితే
అవి ఏది? అవు ఏది?
ఒక దగ్గర నువ్వు నువ్వేమో అంత
మస్తు సార్. నేను ఇల్లు ఆపేయాలి అందుకే. మాటలు మాట్లాడుకోలేవు.
మాట అన్నం మూత పెట్టుకొని తినేటప్పుడు.
మీరు నన్ను ఆగమాగం చేయకూడదు.
ఏమాగం చేస్తారు?
లేదు.
మీ వల్లనే నాకు ఆగమాగం.
నేను ఏమంటున్నా?
ఇది ఒకసారి అవి నేర్చుకుంటా.
నా నేను నాకు అర్థం పడుతుంది.
నాకు కూడా ఎక్కువనే అండి.
నువ్వు ఇదైనా
నేను నీళ్ళు తాగకపోయినా ఎక్కువ నాకు. ఎందుకంటే పొద్దున్న తినలే మళ్ళీ. ఫస్ట్ స్పీడ్ స్పీడ్ తింటాను నేను, కానీ లాస్ట్కి అయిపోయే మూమెంట్ వరకు అంతా అయ్యే రైట్ అనిపిస్తుంది, ఆగమమైనట్టు అవుతుంది.
అంటాడు మళ్ళీ అబ్బో నన్ను డామినేట్ చేసినట్టు మస్తు హుషారు అబ్బో.
నువ్వు లేదా వాడిని.
అక్కడ అవుతుందిరా.
అంటే అలా ఉంది.
రైతులు.
ఏమైంది?
నేనైతే ఎప్పుడు
అయిపోతుంది.
ఫస్ట్ ఫస్ట్ ఆగమాగం తింటే గిట్ట అవుతుంది. ఫస్ట్ నుంచి జర ఒక పద్ధతి ప్రకారం తినాలి. ఏంది?
రైస్ ఎక్కువైంది. మీకు బాగు.
ఎక్స్క్యూజ్రా.
ఆగమ కోసం అబ్బా.
నీకోసమా అన్న? సరే, మమ్మీ తెలుస్తుంది అట్లయితే.
నీళ్ళు అంటున్నాను.
అది తాగు.
అబ్బా.
తాగుతా. కడుపు రైట్ అయిపోయింది. మస్తు రైట్ అయిపోయింది. తాగుతా. నువ్వు గెలవ, మమ్మీ గెలుస్తుంది. నేను ఆగుతా, అందుకే ఆగుతాను. నువ్వు తినకు, ఆగు.
అందుకే నాకు కొడుతుందంట.
అట్లా కాదురా, మమ్మీ గెలుస్తుంది. నేను ఆగుతా. మమ్మీ జరంతరం ఉంది.
అంత ఫాస్ట్ అయితే అవుతున్నావు అసలు?
ఆ?
అంత ఫాస్ట్ అయితే అవుతున్నావు?
ఎంత ఫాస్ట్ నువ్వు తినలేదా?
ఇంత అన్నం మిగిలింది అది.
డాడీ.
ఆ,
డాడీ నీళ్ళు తాగాలి, అందుకే ఫస్ట్ అయిపోయింది డాడీ.
ఆ నీళ్ళు వేసరికి నాకు కడుపు టైట్ అయింది తెలుసా నాకు తాగేసరికి.
నీళ్ళు బా. మరి నీళ్ళు బుక్కడ బుక్కడ తాగద్దు. జర ఒక చెంచా చాయ్ గిలాసు, చాయ్ చెంచాడు అంత పోసుకోవాలి.
నేను నీళ్ళు తాగేసరికి నాకు కడుపు టైట్ అయింది. మధ్య నుంచి నాకు ఆమం అవుతుంది అసలు.
ఇప్పుడు అన్నం దారాలని నీళ్ళు తాగుతున్నావు కదా, అదే చాయ్ చెంచా అంత నీళ్ళు తాగాలి అంతే.
ఆ,
జర ఇట్లా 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 పోసుకోవాలి. పోసుకుంటే కడుపు నిండా పోసుకోవద్దు మరి.
ఏమో.
ఇప్పుడు నోటి నిండా పోసుకుంటున్నావు కదా, అమ్మ అట్లా పోసుకుంటే టైట్ కదా.
ఆ,
ఆ నీళ్ళు తాగడు కూడా జరం జరం తాగాలి.
నేను ఫస్ట్ ఆగం తిన్నా ఎట్లా అవుతుంది.
ఇంకా చెప్ప. నాకు కూడా అట్లే.
ఇలా ఈజీ గెలిచేసింది బావా.
ఈజీగా. బో జర ఎట్లా అయింది తెలుసా? లాస్ట్ మూమెంట్కు జర అంత కొంచెం ఉన్నప్పుడు ఇట్లా ఇట్లా అవుతుంది, అంత బయటకు వచ్చినట్టు అవుతుంది.
ఇప్పుడు?
ఇప్పుడు లేదు, క్లియర్ అయింది. ఆపినా కదా, అప్పుడు టెన్షన్ ఆగమాగం తింటున్నా, మళ్ళీ ఫాస్ట్ ఫాస్ట్ తింటే, అట్లా ఫాస్ట్ ఫాస్ట్ తింటే అట్లా అవుతుంది. కొంచెం కొంచెం.
మమ్మీ నాకన్నా ఎక్కువ నీళ్ళు తాగుతుంది.
ఏడా?
నీళ్ళు వేసారు, నా అన్నం పడతలేదు.
రెండు ఇలాచీలు వచ్చినాయి, ఇవి ఇట్లే ఉన్నాయి, నేను తర్వాత తింటా.
వేసి రెండు రెండు నీకు వస్తుంది.
రెండే వేసాను, నాకే వస్తాయి ఎప్పుడు కానీ మసాలా.
నేను తినా.
ఓకే, మా శ్రద్ధ ఇవాళ ఓడిపోయింది.
అయినా గ్రేటే.
<laughs> మెల్లగా తింటా ఇక, నాకైతే కూడా జర అంతా ఎక్కేస్తుంది.
శ్రద్ధకైతే ఆడుకొని గోలని బాగుంది కోరిక. నిన్న కూడా అట్టే చేసింది.
<laughs> నిన్న తిట్టింది. మీరు వీడియోలు చూసారు కదా నిన్న. ఎడిపోతా కుదా.
మనం పొద్దున్న ఆపుడు బయట పోకమంటే ఇనది, పోయి పోయి మచ్చలు వేసుకుని చూడరు. ఇగో మచ్చలు ఈమె కంటికి వచ్చినాయి. బయట పోకుండా అంటే ఇనది. నేను బెదిరిస్తాను అనుకుంటారేమో అని ఆమె విననే వినదు. ఎంత బెదిరించిన. అందుకే కోపం వస్తుంది ఒక్కోసారి, ఎవరి పేరెంట్స్ అయినా కోపం వస్తుంది.
కాదు, స్కూల్లో వాష్రూమ్
తండ్రి కంటే తల్లికే ఎక్కువ వస్తుంది, ఎందుకంటే ఎక్కువ కంట్రోల్ చేయాల్సింది తల్లేనే.
స్కూల్లో బయట పోతే ఎండగొట్టుడు వేర్రా, ఈడ ఇంటికాడ ఉండి కూడా మన బయట తిరుగుతున్నావు నువ్వు.
ఎండ పోకుండా వస్తుంది నేనే వినది.
అట్లా.
అందుకే కోపడ్డా, కోపడితే అప్పుడప్పుడు నేనే పడతా. బాగా ఏమన్నాడు, అందుకే మా డాడీ మంచిగా అంటాడు, ఏమన్నాడు కాబట్టి.
<laughs>
మమ్మీ.
నేను తినమన్నాక వర్రాలి, స్నానం చేయమన్నాక వర్రాలి, పొద్దున స్కూల్ పోతా కదా.
అన్ని చేపించేది మమ్మీ కాబట్టి మమ్మీ కోపం
పళ్ళు తోమంటే తోముతుంది, స్నానం చేయమంటే చేస్తుంది, చెప్పముందు ఏ పని చేయదు. చెప్పి చెప్పి నాకనే యాస్ట్ వస్తుంది కదా. ఈ బాగా సైలెంట్ ఉంటాడు.
చేస్తా, ఒక్కొక్కసారి చేస్తా.
ఓకే ఓకే, ఇక ఇప్పుడైతే మొత్తం మీద నేను గెలిచిన ఇవాళ. నిన్న శ్రద్ధ గెలిచింది. మళ్ళీ నెక్స్ట్ పోటీలో ఇక గెలిస్తే నువ్వు గెలవాలి, ఇక చూద్దాం ఇక.
దున్నేనే గెలవాలి.
అది చూసుకోవాలి. నేను గెలవద్దా?
నువ్వు గెలవలేదా?
గెలిస్తే ఊరుకుంటారా? ఊరుకుంటే పని చేయండి. గెలుసుడు గెలుసుడే.
బామ్మ సార్.
ఓకే ఓకే అండి, ఇంకా మళ్ళా నెక్స్ట్ ఇంకొక తిండి పోటీతో మళ్ళా కలుద్దాము ఈటింగ్ ఛాలెంజ్తోని. అది ఏం తిండి పోటీ, ఏం ఛాలెంజ్ అనేది ఇక అప్పటికే రివీల్ అవుతుంది. ఇప్పుడైతే నిన్న చేసుకున్న, నిన్న చెప్పింది ఇలా చేసినాము.
పండుకో.
కొంచెంసేపు ఆగు, తినకు జర ఆపితే ఏం కాదు, లోపలికి పోవాలి అంత తిన్నదంతా. ఇక గిన్నెనే ఉంటుంది ఇక, తిన్నా కొద్ది లప లప తింటే గిన్నెనే ఉంటుంది. అదంతా లోపల జారేదాకా జర రెస్ట్ తీసుకోవాలి.
నేనేమనుకున్నా చెప్పుకున్నా, నేను అయిపోగానే నేను దెబ్బ దెబ్బ తిని సెకండ్ విన్నర్ అయిదాం అనుకున్నాను.
ఆహాహా.
ఆయన సెకండ్ విన్నర్ తీరా.
నువ్వే గెలిచి ఇక అదని గింతుంది జరంతనే ఉంది, మా మీద అయిపోయింది అసలు మొత్తం. అంటే మా మీద అయిపోయినా కానీ నీది ఉన్నది కదా జర కొంచెమే, అంటే నువ్వు గెలిచినట్టు ఏం కాదు.
గెలిచినట్టే, గెలిచినట్టే.
నువ్వు మాట్లాడకూడదు తిన్నావు. ఓకే అండి, మళ్ళీ కలుద్దాం నెక్స్ట్ వీడియోలో. బాయ్ బాయ్ చెప్పరా. ముఖం పెట్టేయ్. ఓకే.